Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి 4, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో ఎవరైనా తీవ్ర ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడినట్లయితే వారిని దేశ బహిష్కరణ చేయబడుతుందని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే కనుక హెచ్చరిస్తున్నారు. గడిచిన 50 రోజుల్లో కువైట్ దేశవ్యాప్తంగా సుమారుగా 70 మంది ప్రవాసీల్ని ట్రాఫిక్ నిబంధనలు మరియు ఈ టెంట్లు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను ఉల్లంఘించినందుకు గాను దేశ బహిష్కరణ చేయనట్లు తెలియజేస్తున్నారు. ఆ 70 మందిలో ఆల్రెడీ 43 మంది దేశం విడిచి వెళ్ళిపోగా ఈ దేశ బహిష్కరణకు గురై, ఇంకొక 27 మంది ప్రస్తుతానికి దేశ బహిష్కరణకు గురై వెయిటింగ్లో ఉన్నారు. అంటే ఇంకా వెళ్ళవలసి ఉంది వాళ్ళు. సో మొత్తం మీద ఏంటంటే ఒక 70 మంది కనుక దేశ బహిష్కరణకు గురయ్యారు. ఇందులో 39 మంది క్యాంపు చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉల్లంఘించిన వాళ్ళు ఉన్నారు. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి శీతాకాలపు టెంట్లు ఏవైతే ఉన్నాయో, గుడారాలు ఏవైతే ఉన్నాయో అలాంటి వాటిలో కొన్ని నిబంధనలు ఏదైనా అతిక్రమించారు వాళ్ళు, ఒక 39 మంది ఉన్నారు. అలాగే తీవ్ర ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడినటువంటి ఒక 31 మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రవాసీలే. సో టోటల్గా ఒక 70 మంది దేశ బహిష్కరణకు గురైనట్టు తెలియజేస్తున్నారు. అలాగే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకో హెచ్చరిక చేస్తున్నారు. కువైట్లో ఎవరైనా సరే మద్యం తాగి డ్రైవ్ చేసినా, లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేసినా, రెడ్ సిగ్నల్ క్రాస్ చేసినా, అలాగే ఓవర్ స్పీడ్గా వెళ్ళినా సరే అలాంటి ప్రవాసీలు కనుక పట్టుబడితే వెంటనే తక్షణమే వాళ్ళని దేశ బహిష్కరణ చేయబడుతుందని చెప్పేసి వాళ్ళు హెచ్చరిస్తున్నారు. కువైట్ పాఠశాలలు సెకండ్ సెమిస్టర్లో భాగంగా తిరిగి మళ్ళీ పునః ప్రారంభమయ్యాయి. దీంతో కువైట్లోని రోడ్లన్నీ చాలా రద్దీగా మారాయి. ఎందుకంటే స్కూల్స్ అనగానే మీకు తెలుసు కదా, తెల్లవారుతో అలాగే మధ్యాహ్నం విపరీతమైనటువంటి రద్దీ ఉంటుంది. ఆ విధంగా ఇవాళ కువైట్లోని రోడ్లన్నీ కూడా చాలా రద్దీగా దర్శనమిచ్చాయి. కువైట్కి సంబంధించినటువంటి CITRA అనగా Communication and Information Technology Regulatory Authority వాళ్ళు ఒక హెచ్చరిక చేస్తున్నారు. కువైట్లో ఉన్నటువంటి టెలికమ్యూనికేషన్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి ల్యాండ్లైన్ కావచ్చు, మొబైల్ కావచ్చు, అలాంటి వారు మీ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి లేటెస్ట్ డేటాని అప్డేట్ చేయించండి అని చెప్పేసి వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారు. సో దీంతో కువైట్లో ఉన్నటువంటి ఈ టెలికమ్యూనికేషన్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వారి యొక్క సబ్స్క్రైబర్స్కి చెప్పడం జరుగుతూ ఉంది, వారికి సంబంధించిన డేటాని అప్డేట్ చేయమని చెప్పేసి. అయితే ఎలా అప్డేట్ చేయాలంటే దానికి వాళ్ళు ఇస్తున్నటువంటి కొన్ని సూచనలు ఏమిటంటే, ఆ నెట్వర్క్కి సంబంధించినటువంటి ఫర్ ఎగ్జాంపుల్ వివా కావచ్చు, అంటే ప్రస్తుతానికి STC, లేదంటే ఒరిడో కావచ్చు, జైన్ కావచ్చు, ఏదైనా సరే దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఉంటుంది కదా, ఆ అప్లికేషన్ ద్వారా మనకు సంబంధించినటువంటి డేటా అంటే మన సివిల్ ఐడి కార్డు యొక్క డేటా అనేటువంటిది అప్డేట్ చేసుకోవచ్చు. లేదు వెబ్సైట్ ద్వారా ఆ కమ్యూనికేషన్ సంబంధించిన వెబ్సైట్ ఉంటుంది కదా, దాని ద్వారా అప్డేట్ చేయొచ్చు. లేదంటే కస్టమర్ కేర్ కాల్ మనమే చేసి అప్డేట్ చేసుకోవచ్చు. సో ఇవి సేఫ్ అయినటువంటి పద్ధతులు. అలాగే చేసుకోండి అని చెప్పేసి కమ్యూనికేషన్ సంస్థలు కూడా తెలియజేస్తున్నాయి. అలా కాకుండా కొంతమంది దీన్ని ఆసరాగా తీసుకొని మనల్ని మోసం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎలాగా? కొంతమంది మనకి వీడియో కాల్స్ చేసి మేము పలానా మీరు వాడుతున్నటువంటి సిమ్ కంపెనీ నుంచి ఫోన్ చేస్తామని చెప్తారు. అదే సిమ్ కంపెనీ అయితే మీరు ఏదైతే వాడుతుంటే ఆ కంపెనీ నుంచి, సో మీ నెంబర్ అప్డేట్ చేయాలి, మీ డేటా అప్డేట్ చేయాలి, మీ సివిల్ ఐడి కార్డ్ డీటెయిల్స్ చెప్పండి అని చెప్పేసి అడుగుతుంటారు. సో అలాంటి వాటిని నమ్మకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైనా డైరెక్ట్ కాల్స్, మామూలు నార్మల్ కాల్స్ చేసి డేటా అడిగినా సరే చెప్పదని చెప్తున్నారు. అలాగే ఎవరైనా లింకులు మీకు పంపించి ఆ లింక్ ద్వారా అప్డేట్ చేయమంటే 1కి 10 సార్లు ఆలోచించండి, ఆ లింక్ ఒరిజినలా కాదా. ఎందుకంటే కొంతమంది డూప్లికేట్ లింక్స్ పంపించి వాటిని ఓపెన్ చేసిన తర్వాత మనకు సంబంధించిన డేటా మొత్తం వాళ్ళు హ్యాక్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటిని మాత్రం మీరు మ్యాక్సిమం నమ్మకండి. డైరెక్ట్గా మీరే వెబ్సైట్లోకి వెళ్ళి అప్డేట్ చేసుకోండి, లేదు అప్లికేషన్స్లో అప్డేట్ చేసుకోండి, లేదంటే కాల్ సెంటర్కి ఫోన్ చేసి అప్డేట్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా బ్రాంచ్లు ఉంటాయి కదా, ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఆఫీసులు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి అప్డేట్ చేసుకోండి తప్ప ఇలాంటివి మాత్రం చేయకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి మీరు వాడుతున్నటువంటి సిమ్ కార్డుకి సంబంధించినటువంటి కంపెనీతోటి మీకు సంబంధించిన డీటెయిల్స్, అంటే మీ సివిల్ ఐడి కార్డుకి సంబంధించిన లేటెస్ట్ డీటెయిల్స్ అయితే కనుక అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. కువైట్కి సంబంధించినటువంటి సివిల్ సర్వీస్ కమిషన్ వాళ్ళు ఈ నెల 25 మరియు 26వ తారీఖుల్ని హాలిడేస్గా ప్రకటించారు పబ్లిక్ సెక్టార్ వాళ్ళకి. మళ్ళీ తిరిగి 27వ తారీఖున ఆఫీసులు ఏదైనా పునఃప్రారంభం అవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఈ నెల 25, 26 తారీఖున గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసులన్నీ సెలవు దినాలుగా ప్రకటించారు. 27వ తారీఖున మళ్ళీ తిరిగి ఓపెన్ అవుతాయి. మీకు అందరికీ తెలుసు కదా, ఈ నెల 25న వచ్చి నేషనల్ డే, అలాగే 26వ తారీఖు వచ్చి లిబరేషన్ డే. సో ఈ రెండింటి కారణంగా వాళ్ళకి సెలవులు ప్రకటించారు. అయితే ఇక్కడ మనం ఒక విషయం అయితే గ్రహించాలి, 25, 26 సెలవులు, దానికి ముందు 2 రోజులు శుక్రవారం శనివారం వచ్చింది. ఓకేనా? సో 23, 24 శుక్రవారం శనివారం వచ్చింది, 25 ఆదివారం, 26 సోమవారం. సో వరుసగా 4 రోజులు అయితే కనుక సెలవు దినాలుగా ఉండబోతున్నాయి. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ మరికొన్ని వీసాలను అయితే కనుక ఓపెన్ చేయడానికి ఆలోచిస్తుంది. దానికి సంబంధించిన వివరాలు మనం చూసే ముందు కువైట్లో ఉన్న మీరు ఎవరైనా సరే స్వీట్స్ కావాలనుకుంటున్నారా, అలాగే మంచి మంచి రుచికరమైనటువంటి హాట్స్ కావాలనుకుంటున్నారా, అయితే కువైట్లో మనకి కడప స్వీట్స్ అని చెప్పేసి ఉంది. చాలా మంచి రుచికరమైనటువంటి వంటలు అయితే వీళ్ళు అందిస్తున్నారు. మీరు కువైట్లో ఎక్కడున్నా సరే వీళ్ళు డోర్ డెలివరీ సౌకర్యం కూడా అందిస్తున్నారు. వీళ్ళకి కువైట్ వ్యాప్తంగా ఒక 3 బ్రాంచ్లు కూడా ఉన్నాయి. సో మీకు ఎవరికైనా సరే మీ సొంత పర్సనల్ యూస్కి కానీ, లేదు అంటే ఏదైనా ఫంక్షన్స్కి ఇలాంటి వాటికి కానీ సరే బల్క్గా ఏదైనా స్వీట్స్ కావాలనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. వీళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే మీకు నేను డిస్ప్లేలో ఇస్తున్నాను. మీరు ఆ నెంబర్లకు కాల్ చేసి మీకు నచ్చినటువంటి స్వీట్స్ని ఆర్డర్ చేసి మీరున్న చోటుకే తెప్పించుకోవచ్చు. లేదు మీరు డైరెక్ట్గా వెళ్ళి రుచి చూసి తీసుకుంటామంటే వారికి సంబంధించిన అడ్రస్లు అలాగే ఫోన్ నెంబర్లు అయితే మీకు డిస్ప్లేలో ఇస్తున్నాను. ఆ నెంబర్లకు కాల్ చేసి మీరు డైరెక్ట్ వాళ్ళ బ్రాంచ్ని విజిట్ చేసి అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. లేదంటే మీరున్న చోటుకే డెలివరీ ద్వారా తెప్పించుకోవచ్చు.
kuwait గవర్నమెంట్ రీసెంట్గానే ఫ్యామిలీకి సంబంధించినటువంటి వీసాలు మరియు డిపెండెంట్ వీసాలు అయితే కనుక ప్రారంభించింది కదా. అయితే మరికొన్ని విజిట్ వీసాలు ప్రారంభించడానికి ప్రస్తుతానికి సన్నాహాలు చేస్తున్నట్లు, దానిపైన ఆలోచిస్తున్నట్లు ఒక ప్రముఖ వార్తాపత్రికలో అయితే కనుక సమాచారం వచ్చింది. సో ఆ విజిట్ వీసాలు ఏమిటి అనేసి అంటే వాణిజ్యపరమైనటువంటి విజిట్ వీసాలు, పర్యాటకపరమైనటువంటి విజిట్ వీసాలు మరియు కుటుంబపరమైనటువంటి విజిట్ వీసాలు. అంటే ఫ్యామిలీ మెంబర్స్ని విజిట్ చేయించడానికి తీసుకున్నటువంటి వీసాలు ఏవైతే ఉంటాయో అలాంటివి, అలాగే టూరిజం పరంగా వచ్చే వాళ్ళకి సంబంధించిన విజిట్ వీసాలు కావచ్చు, అలాగే బిజినెస్ పరంగా వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన విజిట్ వీసాలు, వీటిని కూడా ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి ప్రస్తుతానికి ఒక ఆలోచనలు అయితే ఉన్నారంట. సో దానికి సంబంధించిన సన్నాహాలు అయితే కనుక చేస్తున్నారంట. సో మ్యాక్సిమం వీలైన త్వరలోనే ఇవి కూడా ఓపెన్ చేయడానికి అయితే అవకాశాలు ఉన్నట్లు ఆ వార్తాపత్రికలో అయితే కథనం వచ్చింది. అయితే అవి ఓపెన్ చేస్తే ఎలాగుంటుంది, దానికి ఎలాంటి నిబంధనలు పెడితే బాగుంటుంది అనే దానిపైన ప్రస్తుతానికి అయితే కనుక కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే కొంతమంది ఈ వీసాలపైన ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్లకుండా ఉండిపోతారు. సో అలా వెళ్లకుండా ఉంటే కనుక వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఉండకుండా చేయడమే వాళ్ళ యొక్క ముఖ్య లక్ష్యం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్ని రోజులైతే వాళ్ళకి టైం ఇస్తారో, నెల, 2 నెలల, 3 నెలల, సో ఆ టైం ముగిసేలోపు వాళ్ళు వెళ్ళిపోవాలి. వెళ్ళకపోతే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, దానికి ఎలాంటి యంత్రాంగాన్ని రెడీ చేయాలి అనే దాని గురించి ప్రస్తుతానికి ఆలోచిస్తున్నారంట. సో ఇవన్నీ కనుక రెడీ అయినట్లయితే వీటిని కూడా ఓపెన్ చేయొచ్చు. ఎందుకంటే ప్రస్తుతానికి పక్కనే ఉన్నటువంటి మిగతా గల్ఫ్ దేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రస్తుతానికి ఏ విధంగా అయితే అవలంబిస్తున్నాయి, టూరిజాన్ని ఏ విధంగా అయితే డెవలప్ చేస్తున్నాయో అదే తరహాలో కువైట్లో చాలా రోజులు అయిపోయింది టూరిస్ట్ వీసాలు లేవు, టూరిస్టులు ఎవరు రావట్లేదు, అలాగే విజిటింగ్ వీసాలుగా లేవు. సో మళ్ళీ వీటిని కనుక ప్రారంభిస్తే మళ్ళీ కొంత ఇక్కడ మార్కెట్ ఏదైనా డెవలప్ అవడానికి, బిజినెస్ డెవలప్ అవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే వీలైనంత త్వరలోనే ఈ విజిట్ వీసాలు కూడా ఓపెన్ అవడానికి అయితే అవకాశం ఉంది. అయితే ఎప్పుడు ఎలాగా దానికి సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమిటి, వీటన్నిటికి సంబంధించిన వివరాలు అయితే ఇంకా అందాల్సి ఉంది. అవి అందిన తర్వాత నేను మీకు తప్పకుండా తెలియజేస్తాను. కువైట్లోని జహ్రా గవర్నరేట్కి సంబంధించిన పోలీసులు సాల్మి రోడ్లో నేర చరిత్ర కలిగినటువంటి ఒక kuwaiti పౌరుణ్ణి అదుపులో తీసుకున్నారు. అతను మద్యం మరియు మాదక ద్రవ్యాలు సేవించి వెహికల్ని చాలా ఓవర్ స్పీడ్తో డ్రైవ్ చేస్తున్నారు. అయితే పోలీసులు అతన్ని ఆపమని చెప్పి నివారించారు. ఆయన అంతకీ ఆపకపోవడంతో వీళ్ళు ఏదో ఒకలాగా అతని వెహికల్ని అతనికి అడ్డగించి అతన్ని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకునే సమయానికి అతనికి మద్యం మరియు మాదక ద్రవ్యాలను అతనికి సేవించినారు. అతని వెహికల్లో కూడా మద్యం, మాదక ద్రవ్యాలు, అలాగే 2 తుపాకులు కూడా లభించాయి. అలాగే అతని మిగతా డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసి చూడగా అతని పైన ఆల్రెడీ నేర చరిత్ర అయితే ఉందంట. సో దీంతో అతన్ని ప్రస్తుతానికి సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. గత సంవత్సరం అక్టోబర్ 7న ప్రారంభమైనటువంటి ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా కొనసాగుతున్నాయి. గడిచిన 24 గంటల్లో ఒక గాజాలోనే సుమారుగా 127 మంది ఈ దాడుల కారణంగా ప్రాణాలు కోల్పోవడంతో ఇప్పటి వరకు మొత్తం ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 27,365కి చేరుకుంది. అలాగే సుమారుగా 66,630 మంది గాయాలు పాలైనట్లు గాజాకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 3 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ వతీలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 600 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 344 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. ఫ్రెండ్స్, మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టేటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతూ ఉంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.